మిత్ర సోదర బంధువులందరికీ వనక్కము, స్వాగతము to doctor J Reddy, Joggari Tirupati Reddy education channel, intellectual Kshatriyas channel. ఇది Telugu series in Telugu. Excuse me. మనము పార్టీషను, రాడ్క్లిఫ్ లైను అంటే భారత విభజన, రాడ్క్లిఫ్ లైను అనే బ్రాడ్ కాన్సెప్ట్ కింద హిస్టరీలో 1937 ఎలక్షన్స్ తర్వాత, ప్రావిన్షియల్ ఎలక్షన్స్ తర్వాత బ్రిటిష్ ఇండియాలో provincial heads of the government అంటే వాళ్ళనప్పుడు ప్రీమియర్లు అనేవారు. ప్రీమియర్లు అంటే almost same as a chief minister now. Premier is different from prime minister. Prime minister అంటే సెంట్రల్ లెవెల్లో head of the government. Premier అంటే బ్రిటిష్ టెర్మినాలజీ అప్పటి ప్రకారము స్టేట్ లెవెల్ గవర్నమెంట్ హెడ్ అన్నమాట. వాళ్ళని ఇంపార్టెంట్ లీడర్స్ను గురించి తెలుసుకుందాము, ప్రీమియర్స్ గురించి. ఇది చాలా ముఖ్యం. హిస్టారికల్గా పార్టీషన్ ఎలా జరిగింది అవన్నీ, వాళ్ళ రోల్స్ అవన్నీ మీకు అర్థం కావాలంటే ఈ కాన్సెప్ట్ తెలియాలి అన్నమాట. ఎక్స్క్యూజ్ మీ, ఇది మన తెలుగు సిరీస్లో మనము 68లో బ్రిటిష్ ఇండియా ప్రెసిడెన్సీస్ స్టేట్ల గురించి మాట్లాడుకున్నాము. తర్వాత general Radcliffe line concept, we and they concept, Darul Islam, Darul Harb అని తెలుసుకున్నాము. ఇప్పుడు 70లో premiers, British India 11 premiers అంటే major provinces states, minor provinces ఉన్నాయన్నమాట. అజ్మీరు, పంత్ పిప్లోడా, కొడగు, కూర్గు, వాటిని ఇగ్నోర్ చేసి మేజరే మాట్లాడుకుంటాం. నెక్స్ట్ 46 ప్రీమియర్స్ గురించి మాట్లాడుకుందాము. ఇవన్నీ మీరు ఇక్కడ South Asia maps J Reddy YouTube education ఛానల్లో పొందుపరిచాను, మీరన్నీ అక్కడ తిలకించవచ్చు. ఇది ఏం జరిగిందంటే 1935 వాళ్ళు బ్రిటిష్ ప్రావిన్సెస్ గురించి ఆల్రెడీ జనరల్ మద్రాస్ ప్రెసిడెన్సీ, నేను ప్రెసిడెన్సీ ప్రావిన్సెస్ గా మాట్లాడతాను. జనరల్గా కొంచెం మైనర్ డిఫరెన్స్ ఉంటుంది. Madras presidency, Madras state, Bombay state and United provinces, central provinces, Bihar and Punjab, Sindh, Khyber, north west frontier province, Bengal province, then Bihar province and Orissa province, Assam province. ఇది మేజర్గా మీకు గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ నేను ఆల్రెడీ మాట్లాడాను, ఇది గుర్తుపెట్టుకోండి.
1935లో british india వాళ్ళు యాక్ట్ పాస్ చేశారు, ప్రావిన్షియల్ ఎలక్షన్స్ కండక్ట్ చేయాలని డిసైడ్ చేశారు. డిసెంబర్ 35లో జనవరి ఆ ప్రాంతంలో ఎలక్షన్స్ జరిగాయి. ప్రొవిన్షియల్ అసెంబ్లీస్, ఈ అసెంబ్లీస్కు ఎలక్టెడ్ పార్టీస్కు వాళ్ళు ప్రీమియర్స్ అపాయింట్మెంట్ జరిగింది. Most of them are Congress men, some are Muslim League. Prominent parties Congress ఉండేది, లీగ్ ఉండేది, కొన్ని regional parties of Muslim leaders ఉండేది. బెంగాల్లో అయితే ఫజలుల్ హక్ కృషిక్ శ్రామిక్ పార్టీ ఉండేది. అండ్ అలాగే సింధ్లో అల్లా బక్స్ సామ్రూకు ఆయన కూడా సపరేట్ పార్టీ ఉండేది. అలా డిఫరెంట్ డిఫరెంట్ పార్టీస్ ఉండేది. వాళ్ళ ప్రీమియర్స్ గురించి మాట్లాడుకుందాం అన్నమాట. ఆ ఎలక్షన్స్ జరిగిన తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ ఈవెంట్ జరిగింది. ఎక్స్క్యూజ్ మీ, ఇది మనము ఇంచింగ్ టువర్డ్స్ పార్టీషన్ కింద అనుకోవచ్చు. 35 డిసెంబర్ 36 పోల్ అన్నమాట. వరల్డ్ వార్ 2 సెప్టెంబర్ 39లో స్టార్ట్ అయింది. తర్వాత కాంగ్రెస్ మినిస్ట్రీస్ అంటే 36లో గవర్నమెంట్ ఫార్మ్ చేసిన తర్వాత 30 కొన్ని మంత్స్ పనిచేసిన తర్వాత 39 వరల్డ్ వార్ తర్వాత విత్ ఇన్ 2 మంత్స్లో కాంగ్రెస్ మినిస్ట్రీస్ రిజైన్ చేశాయి. చాలా మంచి అది అవివేకమైన పని జరిగింది అక్కడ. దానివల్ల పొలిటికల్ స్పేస్ ఎంటీ అయ్యి ముస్లిం లీగ్ వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసి ప్రీమియర్స్ అయ్యి వాళ్ళ పొలిటికల్ ప్రాబల్యాన్ని పెంచుకోవడం కూడా పార్టీషన్కు ఒక కారణం. కాంగ్రెస్ మినిస్టర్ అలాగే ఉండి ఉంటే పార్టీషను జరిగి ఉండేది కాదని చాలా మంది అభిప్రాయం. కాబట్టి మీరు ఈ ప్రీమియర్స్ గురించి తెలుసుకోవాలి ఈ కాన్సెప్ట్ కింద. పంజాబ్ చాలా ఇంపార్టెంట్ ప్రావిన్స్, అది చాలా పెద్ద ప్రావిన్స్ కూడా. అప్పుడు ఖైబర్ నుంచి దాదాపు ఢిల్లీ కూడా పంజాబ్ ప్రావిన్స్ లోనే అనేది ఒకప్పుడు. తర్వాత కొంచెం యూనియన్ టెరిటరీ లాగా డిస్ట్రిక్ట్ సపరేట్ చేశారు. సర్ సికందర్ హయత్ ఖాను ఆయనకు ఓన్ పార్టీ ఉండేదంట, యూనియనిస్టులు అంటారు వాళ్ళు అనమాట. అందులో సిక్కులు ఉండేవాళ్ళు, ముస్లిమ్స్ ఉండేవాళ్ళు, హిందువులు ఉండేవాళ్ళు. సికందర్ హయత్ ఖాన్ ముల్తానా ఏరియాకు చెందినవారు, ఆయన ప్రీమియర్ అయ్యారు. ఆయన బ్రిటిష్కు చాలా ప్రో అన్నమాట. 1942 ఆగస్ట్ ఆ ప్రాంతంలో ఆయన చనిపోయారు అనమాట, న్యాచురల్ డెత్. తర్వాత prominent leader from Shahpur or Sargodha region sir Khizr Hayat Khan Tiwana premier అయ్యారు అనమాట. అది యూనియనిస్ట్ మినిస్ట్రీ అన్నమాట. వాయవ సరిహద్దు రాష్ట్రం అంటారు, ఖైబర్ అంటారు దాన్ని. First Muslim League prime minister కొన్నాళ్ళు ఉండేవారు సాహిబ్జాదా అబ్దుల్ ఖయ్యూమ్ ఖాన్ అని ఆయన. ఆయన తర్వాత కాంగ్రెస్ ప్రీమియర్ ఖాన్ అబ్దుల్ జబ్బార్ ఖాన్ అనే ఆయన ఖైబరు ఫ్రాంటియర్ సరిహద్దు రాష్ట్రం అంటారు, ప్రీమియర్ అయ్యారు. ఖాన్ అబ్దుల్ జబ్బార్ ఖాన్ ఎవరంటే ఆయన ఫ్రాంటియర్ గాంధీ అనేబడే ఆయన యొక్క సోదరుడు అనమాట. దాన్ని ఆయన జనరల్ గా ఖాన్ సాహెబ్ అంటారు. వాళ్ళిద్దరు brothers, Abdul Ghaffar Khan and Jabbar Khan brothers, వాళ్ళు హాఫ్ బ్రదర్స్ లాగా ఖాన్ సాహెబ్ అంటారు. ఆయన ప్రీమియర్ అయ్యారు. ఆయన రిజైన్ చేసిన తర్వాత ముస్లిం లీడర్ ఔరంగజేబ్ ఖాన్ ఆయన వచ్చారు. సింధు కూడా చాలా ఇంపార్టెంట్ ప్రావిన్స్. అది బాంబే నుండి 35లో సపరేట్ రాష్ట్రంగా చేసేవారు. అంటే Tharparkar, Nawab Shah, Hyderabad district, Karachi, Larkana, Dadu and Sukkur and Jacobabad district తీసేసి గులాం మొహమ్మద్ హిదాయతుల్లా ఖాన్ అని ముస్లిం లీగ్ ఆయన ప్రీమియర్ అయ్యారు. తర్వాత కొన్నాళ్ళు అల్లా బక్స్ Samroo అనేవాళ్ళు కాంగ్రెస్ సపోర్ట్తో ఆయన ఇండిపెండెంట్ యునైటెడ్ పార్టీని ఇండిపెండెంట్ పార్టీ, ఆయన జిన్నాకు అపోనెంట్ అన్నమాట. ఆయన ప్రీమియర్ అయ్యారు. తర్వాత ఆయన అసాసినేషన్ జరిగింది. తర్వాత హిదాయతుల్లా వారు ప్రీమియర్ అయ్యారు. ఆయన కూడా బతికి ఉంటే ఆయన స్ట్రాంగ్ అపోనెంట్, ఆయన నేషనలిస్ట్ ముస్లిం అన్నమాట. Very rare among the Mohammedans at the వాళ్ళ ఐడియాలజీ ఒప్పుకోదన్నమాట, ఎనీథింగ్ నేటివ్ కల్చరు. ఆయన గిన బతికి ఉంటే పార్టీషన్ చాలా ఛాలెంజింగ్ గా ఉండేది. ఆయన అసాసినేషన్ తర్వాత కూడా ఆ సింధ్ ప్రావిన్స్ లో లీగ్ తిరుగులేని పార్టీగా ఎదిగింది అన్నమాట. తర్వాత అస్సాం బెంగాల్ నుంచి సపరేషన్ చేసిన తర్వాత ఫస్ట్ సాదుల్లా ఆయన ముస్లిం లీగర్ ముఖ్య ప్రధానమంత్రి అయ్యారు. తర్వాత గోపీనాథ్ బోర్డోలోయ్ ఉన్నారు. నవంబర్ 39లో ఈ కాంగ్రెస్ మినిస్ట్రీస్ అన్ని రిజైన్ అయిపోయాయి కదా, చేశారు కదా, వాళ్ళు చేతులు ఎత్తేసి వచ్చేసారు అనమాట. ప్రొటెస్ట్ చేసుకోనికి మార్జినల్గా రైళ్లు తగలబెట్టడము, కొంచెం డ్యామేజ్, అటువంటి మార్జినల్ థింగ్స్ చేశారు అనమాట. కాబట్టి అప్పుడు తర్వాత మహమ్మద్ సాదుల్లా గారు మళ్ళీ వచ్చేసారు. బెంగాల్లో ఒక సపరేట్ పార్టీ ఉండేది, ముస్లిం లీగ్ కాదు. ఫజ్లుల్ హక్ అని ఆయన క్రిస్టిక్ శామిక్ పార్టీని ఒక పార్టీ పెట్టుకున్నారనమాట. ఆయన ప్రధానమంత్రిగా ఉన్నారు, ప్రీమియర్. తర్వాత నజీముద్దీన్ అనే ముస్లిం లీగ్ వచ్చేసారనమాట. ఒరిస్సాలో చాలా మంది కృష్ణచంద్ర గజపతి, బిశ్వనాథ్ దాస్ ఉన్నారు. ఇంపార్టెంట్ కాంగ్రెస్ లీడర్ ప్రీమియర్ ఎవరంటే హరే కృష్ణ మెహదబ్, అది గుర్తుపెట్టు. బార్డర్ డిస్ట్రిక్ట్ బాల్సోరు, కటక్ పూరి, తర్వాత గంజాము, ఛతర్పూరు అండ్ బెర్హంపూర్ డిస్ట్రిక్ట్స్ అప్పుడు ఒరిస్సా, సంబల్పూరు ఒరిస్సా ప్రావిన్స్ లో పెట్టారు, ఉండేవన్నమాట. బీహార్లో మొహమ్మద్ యూనస్ అని ఒక ముస్లిం లీగ్ ఆయన ప్రీమియర్గా అయ్యారు. తర్వాత Congress decided to form the government, majority ఎక్కువ ఉంది కాబట్టి శ్రీకృష్ణ సిన్హా అని ఆయన కాంగ్రెస్, అంటే బీహార్ శ్రీకృష్ణ సిన్హా అని గుర్తుపెట్టుకోండి, ఒరిస్సా అయితే హరే కృష్ణ మెహతాబ్ గుర్తుపెట్టుకోండి. యునైటెడ్ ప్రావిన్సెస్ చాలా important provinces, United Province of Agra and Awadh అంటారు దాన్ని. తర్వాత ఉత్తరప్రదేశ్ అన్నారు, సేమ్ వర్డ్స్ సినానిమ్స్ యూజ్ చేశారు. అప్పుడు నవాబ్ ఆఫ్ ఛతారి అని ఒక ఏరియా ఉంది, దానికి నవాబ్ ఉండేవారు, ఆయన ఛతారి ప్రీమియర్గా అయ్యారు. తర్వాత కాంగ్రెస్ డిసైడ్ చేసినంత గవర్నమెంట్ ఫామ్ చేద్దామనేసి గోవింద వల్లభ్ పంత్ గారు ప్రధాని అయ్యారు. ఆయన హిల్లీ రీజన్ నుంచి వచ్చారు, అంటే కుమోను, గర్వాలా ప్రాంతము, ఆయన నైనిటాల్, అల్మోరా ప్రాంతం, కుమోన్ ఆయన తర్వాత ఆయన చనిపోయిన తర్వాత Pantnagar agriculture university first start చేశారనమాట. మద్రాసు ప్రెసిడెన్సీ ప్రావిన్స్ లో ఫస్ట్ కూర్మ వెంకటరెడ్డి నాయుడు గారు అయ్యారు. తర్వాత చక్రవర్తి రాజగోపాలాచారి గారు కాంగ్రెస్ తరపు నుంచి ప్రీమియర్ అయ్యారు. వారు బారామహల్ డిస్టిక్ నుంచి వచ్చారు. అంటే historical Salem, Krishnagiri, Dharmapuri, Denkanikottai and Salem, Namakkal area, అప్పుడు బారామహల్ అనేవారు. ఆయన హోసూరు దగ్గర ఉండే విలేజ్ నుంచి వచ్చారు అనమాట. బాంబే ప్రెసిడెన్సీ చాలా important. Sindhi speaking area separate చేసిన తర్వాత Gujarati speaking areas, Kannada speaking areas and Marathi speaking areas ఉండేసి ఫస్ట్ తన Congress chief minister BG Kher అంటారు, ఆయన బాల గంగాధర్ ఖేర్ అంటారు, ఆయన ప్రీమియర్ అయ్యారు. And the central provinces bearer అంటే అది ప్రీకర్సర్ టు మధ్యప్రదేశ్ అనమాట. కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. దాన్ని నారాయణ్ భాస్కర్ ఖారే వారు కొన్నాళ్ళు ప్రీమియర్గా ఉన్నారు. తర్వాత రవిశంకర్ శుక్లా గారు ఉన్నారు. వీళ్ళంతా కాంగ్రెస్ మ్యాన్ అనమాట. ఇది ఇంపార్టెంట్ ప్రీమియర్స్ నుంచి బ్రాడ్గా మీకు చెప్పాను. ఇది తెలుగులో పొందుపరిచాను నేమ్స్. ఇదే నేమ్స్ను both almost the same thing నేను ఇక్కడ ఆంగ్లములోను తెలుగులోను రాస్తున్నాను. సో that కొంచెము తెలుగు అంత కంఫర్టబుల్గా లేని వాళ్ళు ఆంగ్లంలో కూడా ఆ నేమ్స్ చూడొచ్చు. Whatever I have put in the previous slide, I am showing the same thing here. అంటే బ్రాడ్గా మనము ఇక్కడ ఏం మాట్లాడుకున్నామంటే ప్రీమియర్ ఇది పోస్ట్ పార్టీషన్స్ రాడ్క్లిఫ్ లైన్ తర్వాత వచ్చినది. 35 December 36 provincial elections తర్వాత ఇక్కడ most important thing Madras presidency అంటే రాజగోపాలాచారి గారు and BG Kher Bombay state or presidency. తర్వాత ఒరిస్సా ఇస్తే హరేకృష్ణ మెహతాబ్ గారు, బీహార్ అయితే శ్రీకృష్ణ సిన్హా, బెంగాల్ అయితే ఫజ్లుల్ హక్, అస్సాం అయితే గోపీనాథ్ బార్డోలై సాదుల్లా, అండ్ యునైటెడ్ ప్రావిన్స్ అంటే నవాబ్ ఆఫ్ ఛతారీ గోవింద వల్లభ్ పంత్, అండ్ పంజాబ్ ప్రావిన్స్ అయితే పెద్ద ప్రావిన్స్ అది సికందర్ హయత్ ఖాన్, తర్వాత హయత్ ఖాన్ తివానా ఆయన చనిపోయిన తర్వాత. ఇక్కడ సింధ్ ప్రావిన్స్ అయితే హిదాయతుల్లా, తర్వాత సమ్రు అల్లా బక్స్ సూమ్రో, ఖైబర్ అయితే జబ్బార్ ఖాన్, ఖాన్ సాహెబ్ అని మీరు గుర్తుపెట్టుకుంటే మేజర్గా చాలా. నెక్స్ట్ మనము this goes hand in hand British India presidencies, అది కూడా మీరు ఇది చూడండి. ఇది చూస్తే మీకు ఆ ప్రెసిడెన్సీస్ స్టేట్స్ నేను బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను, మీకు చాలా క్లారిటీ వస్తుంది అన్నమాట. నెక్స్ట్ మనం 36 ప్రీమియర్స్ గురించి మాట్లాడుకున్నాం కదా. నెక్స్ట్ ఏం చేద్దామంటే 45 December world war ఆ వరల్డ్ వార్ ఎండ్ అయిపోయింది దాదాపు ఏప్రిల్ 45లో, 45 డిసెంబరు, 46 జనవరి ఫిబ్రవరి ప్రొవిన్షియల్ ఎలక్షన్స్, సెంట్రల్ ఎలక్షన్స్ జరిగిన తర్వాత న్యూ ప్రీమియర్స్ వచ్చారు. వారిని గురించి మాట్లాడుకుందాము నెక్స్ట్ ఎలక్షన్స్లో. ఈ యొక్క విశ్లేషణ ప్రజెంటేషన్ మీకు ఉపయోగకరంగా ఉంటుందని, partition at the time politics పైన మంచి అవగాహన వస్తుందని ఆశిస్తూ ఈ వీడియోను ఇంతటితో నేను విరమిస్తాను. నెక్స్ట్ కలుద్దాం. Doctor J Reddy, intellectual Kshatriyas education channel.